Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada class and decent area అయిన కరెన్సీ నగర్ ప్రైమ్ లొకేషన్లో మనకి ఆయుష్ హాస్పిటల్కి బ్యాక్ సైడ్లో మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఇంతకుముందు కూడా ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట. అప్పుడు కన్నా కూడా దాదాపుగా మనకి పదిహేను లక్షల పైన వాల్యూ అనేది తగ్గించారనమాట అండి. సో ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ స్పేస్ అనమాట. మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిందనమాట అండి. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. ఎంట్రన్స్ సింహదారం అనేది టేకుడ్ సింహదారం ఇచ్చారండి. సో ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట. వెంటిలేషన్ పరంగా విండోస్ అన్నీ కూడా వుడ్ విండోస్ అనేవి ఇచ్చారండి. పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. ఇక్కడ శాండిల్ కూడా ఇచ్చారండి. సో ఎదురుగానే మనకి కబోర్డ్ వర్క్ తోటి టీవీ యూనిట్ పాయింట్ అనేది చేశారనమాట. పక్కనే మనకి పూజా మందిరం ఉందండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. సో ప్లాట్ పరంగా అయితే చాలా బాగుందనమాట అండి. దీని ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే మనకి టోటల్గా మనకి నైన్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. దీని ప్లింత్ ఏరియా అనే థర్టీన్ సిక్స్టీ ఎస్ఎఫ్టీ అనమాట. కామన్ ఏరియా అనేది టూ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అండి. కార్ పార్కింగ్ కింద వన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అనమాట. సో మనకి ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. సో ఇది చూస్తున్నారు కదా, ఇదంతా ఇదంతా కూడా మనకి డైనింగ్ స్పేస్ అనమాట అండి. సో హాల్ స్పేస్ కానీ, బెడ్రూమ్ స్పేస్ కానీ, కిచెన్ స్పేస్ అన్నీ కూడా చాలా స్పేషియస్గా వచ్చాయండి. ఇదంతా కూడా మనకి యూటిలిటీ స్పేస్ అనమాట. చుట్టూ కూడా మనకి ఐరన్ గ్రిల్స్ తోటి సేఫ్టీ పరంగా కూడా బాగుందన్నమాట అండి. పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. సో అన్డివైడెడ్ షేర్ అనేది చూసుకుంటే మనకి ఇక్కడ దాదాపుగా మనకి యాభై నాలుగు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట అండి. సో చూ చూడొచ్చు మీరు, అన్నీ కూడా చాలా స్పేషియస్గా ఉందండి. ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట. చిన్న చిన్న మైనర్ వర్క్స్ తోటి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ప్రతి బెడ్రూమ్స్లో కూడా మనకి బాత్రూమ్ అనేది ఇచ్చారండి, అటాచ్డ్ బాత్రూము. సో అటాచ్డ్ బాత్రూంలో కూడా పై వర్క్ కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. అన్ని బెడ్రూమ్స్లో కూడా కబోర్డ్ వర్క్ అయితే చేయించారండి. సో ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి మనకి ఇలా ఉందండి. మనం తీసుకున్న తర్వాత జస్ట్ క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. సో చాలా స్పేషియస్గా వచ్చిందండి. ఎస్ఎఫ్టీ పరంగా చూసుకున్నా కానీ మనకి ఎయిటీన్ హండ్రెడ్ ఎబో ఎస్ఎఫ్టీ వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి కేవలం అరవై ఆరు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా పర్చేస్ చేయాలనుకుంటే సుమారుగా మనకి ఎనభై ఐదు లక్షల పైన వాల్యూ అనేది చేసిందండి. మనకి ఒక ఆఫర్ ప్రైస్ కింద ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఒకసారి చూడండి, మీరు లైవ్లో విజిట్ చేస్తే తప్పకుండా నచ్చుతుందండి. సో బెడ్రూమ్ స్పేస్ కానీ, హాల్ స్పేస్ కానీ, కిచెన్ స్పేస్, డైనింగ్ స్పేస్ అన్నీ కూడా చాలా స్పేషియస్గా వచ్చాయన్నమాట అండి.
సో లైవ్లో చూస్తే మీకు తప్పకుండా నచ్చుతుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. ఇది బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట అండి. అరవై ఆరు లక్షలు అనేది ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అయింది. అది మనకి అరవై ఏడు అవ్వచ్చు, అరవై ఎనిమిది అవ్వచ్చు, దాని పైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఇదంతా కూడా మనకి లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.